పార్వతీపురం వైసీపీ ఎమ్మెల్యే Alajangi Jogarao ఇంటి దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యే జోగారావు తన ఇంట్లో వాలంటీర్లతో సమావేశమయ్యారన్న సమాచారం తెలుసుకుని టీడీపీ జనసేన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. టీడీపీ జనసేన బృందాలను చూడగానే వాలంటీర్లు పారిపోయే ప్రయత్నం చేశారు. అలా పారిపోతున్న వాలంటీర్లను ఫోటోలు తీయడంతో ఒక్కసారిగా ఉద్రిక్తతకు దారితీసింది. తమపై ఎమ్మెల్యే జోగారావు, అతని అనుచరులు దాడి చేశారని జనసేన కార్యకర్తలు ఆరోపించారు. ఇంతలో సమాచారం అందుకున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయచంద్ర రావడంతో పరిస్థితి మరింత వేడెక్కింది. వెంటనే పోలీసులు జోక్యం చేసుకుని రెండు వర్గాలను శాంతింపజేశారు. ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసుకోవాలని పోలీసులు చెప్పడంతో విజయచంద్ర అక్కడి నుంచి వెళ్లిపోయారు.
ఈరోజు ఒక దళిత ఎమ్మెల్యేకి అవమానం జరిగింది. నిజమే, తప్పు చేసినప్పుడు అవమానం జరిగినా బాగుంది, కానీ అన్యాయంగా ఏఎస్పీ గారు నన్ను బయటికి పిలిచి నా కాలర్ పట్టుకొని నాతో మాట్లాడితే నువ్వు మాట్లాడక్కర్లేదు అని అంటున్నారు. అది అంతవరకు సమంజసమో పోలీస్ అధికారులు కూడా పై అధికారులు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్తున్నాను, ఇటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన యువకులకు కానీ, లేదా మరి ముఖ్యంగా బీజేపీ నాయకులు కానీ నేను ఇటువంటి బెదిరింపులకి బెదరను. మీరు ఏమైనా సరే ప్రజలను మెప్పించుకునే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి నేనైతే మీ అందరికీ కూడా పత్రికాముఖంగా తెలియపరచడం జరుగుతుంది.
వచ్చిన ఇన్ఫర్మేషన్తో నిలగానే ఆటోల నిండా ఇంటి నిండా వాలంటీర్లు ఉన్నారు. ఏంటని వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో తీస్తే ఆయన పైనుంచి వచ్చి అసలు ఎమ్మెల్యేకున్నంత సంస్కారం లేకుండా పచ్చి బూతులు మాట్లాడుతూ, విపరీతమైన అది వినడానికి కూడా అసహ్యం వేసే బూతులు మాట్లాడుతూ, నువ్వెవరు నా దగ్గర రావడానికి, రోడ్డు నాది, పార్వతీపురం నాది అని చెప్తూ మాట్లాడటం జరిగింది. అయితే కిందకి రావడం, తన మూకలు రౌడీలు తీసుకురావడం జరిగింది. మా ఇద్దరు ఉన్న నా డ్రైవర్ని కొట్టి నా డ్రైవర్ దగ్గర మొబైల్ లాక్కోవడం జరిగింది. వాసుని అయితే కొట్టి మొబైల్ తీసుకుని ఎట్టిసారో కూడా తెలియదు. అంటే పార్వతీపురంలో
పార్వతీపురం వైసీపీ ఎమ్మెల్యే Alajangi Jogarao ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యే జోగారావు తన ఇంట్లో వాలంటీర్లతో సమావేశమయ్యారన్న సమాచారం తెలుసుకుని టీడీపీ జనసేన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. టీడీపీ జనసేన బృందాలను చూడగానే వాలంటీర్లు పారిపోయే ప్రయత్నం చేశారు. అలా పారిపోతున్న వాలంటీర్లను ఫోటోలు తీయడంతో ఒక్కసారిగా ఉద్రిక్తతకు దారితీసింది. ఇక పార్వతీపురం వైసీపీ ఎమ్మెల్యే ఇంట్లో జరిగిన ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భానుప్రసాద్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ భానుప్రసాద్.
పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఇంటి వద్ద ఈ మధ్యాహ్నం కొంత ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. వాలంటీర్లతో ఎమ్మెల్యే జోగారావు సమావేశమయ్యారు. ఎన్నికలకు సంబంధించి మాట్లాడుతున్నారన్న విషయం తెలుసుకున్న జనసేన కార్యకర్తలు అక్కడికి మొదట చేరుకున్న పరిస్థితి. అక్కడ ఈ జనసేన కార్యకర్తలు వచ్చిన విషయం తెలుసుకున్న వాలంటీర్లు ఒక్కసారిగా ఇంటి వెనక నుంచి వెళ్లిపోయేందుకు ప్రయత్నించారు. దీంతో వారిని వెంబడించి ఫోటోలు తీయడం, జనసేన కార్యకర్తలు ఫోటోలు తీయడంతో ఒక్కసారిగా అక్కడ జనసేన ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచరులు వారిని వెంబడించి దాడి చేశారంటూ జనసేన కార్యకర్తలు ఆరోపిస్తున్న పరిస్థితి. ఎమ్మెల్యే జోగారావు స్వయంగా తమపై దాడి చేశారు, రెండు చెంపలపై కొట్టారు అంటూ ఒక జనసేన కార్యకర్త ఆరోపిస్తున్న పరిస్థితి. ఈ ఘటన జరిగిన వెంటనే విషయం తెలుసుకున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచంద్ర, అలాగే టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించిన మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కూడా ఎమ్మెల్యే ఇంటి వద్దకు చేరుకున్నారు. విషయం జరిగిన విషయాన్ని తెలుసుకుని ఎమ్మెల్యేను నిలదీసేందుకు వీళ్ళంతా వెళ్లడం జరిగింది. అయితే అక్కడికి పరిస్థితి ఉద్రిక్తత నెలకొంది అన్న విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకోవడం జరిగింది. పోలీసులు ఇరు వర్గాలను, అంటే ఎమ్మెల్యే ఇంటి వద్దకు చేరుకోబోతున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచంద్రను ఒక 100 మీటర్ల యువతలే ఆపేసి వారిని శాంతింప చేయడం జరిగింది. మీరు ఏదైనా ఉంటే ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసుకోవాలి, ఎమ్మెల్యే ఇంటి వద్దకు వెళ్లడం కరెక్ట్ కాదంటూ బోనెల విజయచంద్రను నిలిపివేయడం జరిగింది. దాడి జరిగిన తర్వాత జరిగిన ఘటన పైన పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేసుకోవాలంటూ వారిని అక్కడి నుంచి పంపించేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. ఈ సమయంలోనే పార్వతీపురం డిఎస్పీ కూడా అక్కడికి చేరుకున్నారు. డిఎస్పీ కూడా ఎమ్మెల్యే జోగారావును బయటకు పిలిచి ఆయనతో వాగ్వాదానికి దిగిన పరిస్థితి ఉంది. ఏం జరిగింది, ఎందుకు వారిపై దాడి చేశారంటూ డిఎస్పీ కూడా కనుక్కునే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో తనపై డిఎస్పీ కూడా దాడి చేశారు, తన చొక్కా పట్టుకుని ఫిల్టి పట్టుకుని లాగేశారు అంటూ ఎమ్మెల్యే కూడా ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ మొత్తం ఘటన పైన విచారణ జరిపిస్తాము, ఎవరిది తప్పుంటే ఎవరిది తెలుస్తామని చెప్పి పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి అక్కడ పరిస్థితి అయితే అక్కడ నుంచి టీడీపీ జనసేన కార్యకర్తలు అయితే అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ నుంచి వెళ్లి ఎలక్షన్ కమిషన్ కి ఫిర్యాదు చేస్తామంటూ కూడా అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోవడం అయితే జరిగింది. Pawan.
Right, thank you Bhanuprakash.